ఒక అమ్మ బిడ్డకు జన్మ ఇస్తుందంటే ఆ అమ్మకు మళ్ళీ పునర్జన్మ అంటాం కదా. ఆ అమ్మ 9 నెలలు బిడ్డను మోసి జన్మనివ్వడం అంటే మామూలు విషయం కాదు. ఆ టైంలో ఒక దయ్యం వాళ్ళ జీవితంలో మర్చిపోని గాయం, జీవితాంతం ఏడ్చినా తరగని బాధ మిగిల్చింది. అసలు ఆ దయ్యం వల్ల జరిగిన నష్టం ఏంటో తెలుసుకుందాం. నా పేరు రాణి. నాకు 20 ఏళ్ళకే పెళ్లి చేశారు. నాకు చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. పెళ్ళయ్యాక 5 సంవత్సరాలకు ప్రెగ్నెన్సీ వచ్చింది. నేను మా ఆయన చాలా హ్యాపీగా ఉన్నాం. ప్రెగ్నెన్సీలో కొన్ని కాంప్లికేషన్స్ వల్ల నాకు డెలివరీ త్వరగా అవ్వచ్చు అని డాక్టర్స్ చెప్పారు. అందువల్ల హాస్పిటల్ దగ్గర ఉన్న ఇంటికి మారాల్సి వచ్చింది. అప్పటికే నాకు 7వ నెల. కానీ ఆ ఇంటికి మారినప్పటి నుండి విచిత్రమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అర్ధరాత్రి అవ్వగానే భయంకరమైన శబ్దాలు నిద్రపోనిచ్చేవి కావు. ఏదో పక్కన నుండి వెళ్ళినట్టు అనిపించేది. చెవుల దగ్గర వచ్చి ఎవరో శ్వాస విడిచి మాట్లాడినట్టు అనిపించేది. ఏదో మా ఆయన నిద్రలో మాట్లాడుకుంటున్నాడు అనుకున్నాను. పొద్దున్న లేచి నిన్న ఇలా జరిగింది అని మా ఆయనతో చెప్తే, ఈ టైంలో హార్మోన్ ప్రభావం వల్ల ఇలానే ఉంటుంది అని నచ్చజెప్పేవాడు. కానీ ఇది నాకు అలా అనిపించట్లేదు. మనసులో ఏదో ఆందోళన. మా ఆయన ఆఫీస్కి వెళ్ళడంతో ఇంట్లో పనంతా చేసుకొని నిద్రపోయాను. సాయంత్రం 4 అవుతుంది. మెల్లిగా నా చెవి దగ్గర చిన్నగా ఆ బిడ్డ నీది కాదు అని వినపడింది. నా కడుపులో మెల్లగా నొప్పి వేయడం మొదలైంది. నేను తీవ్రంగా శ్వాస తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నా. ఆ నొప్పి క్షణక్షణానికి పెరుగుతుంది. గుండె భయంతో వేగంగా కొట్టుకుంటుంది. నేను పైకి లేద్దామనుకున్నా లేవలేకపోతున్నా. కాసేపటికి నొప్పి తగ్గింది. సాయంత్రం మా ఆయన వచ్చిన తరువాత జరిగిందంతా చెప్పాను. దానికి మా ఆయన, ఈ టైంలో ఇలానే జరుగుతుంది రాని, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని చెప్పాడు. ఇలాగే రోజురోజుకి భయంకరమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నేను ఎన్నిసార్లు ఇగ్నోర్ చేద్దామన్నా అవి నాకు వినిపిస్తూనే ఉన్నాయి. ఇలానే కొన్ని రోజులు గడిచాయి. ఇది నేను భరించలేక మా అమ్మకి కాల్ చేసి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాను. మరుసటి రోజే మా అమ్మ ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లింది. మా ఊర్లో జరిగే జాతరలో అమ్మవారి కుంకుమ బొట్టు తెచ్చి పెట్టింది.
కొన్ని రోజులు బాగానే ఉంది. ఆ తరువాత 9వ నెలలో అడుగు పెట్టాను. డెలివరీ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ఇంటి వాతావరణం మరింత చల్లగా మారింది. ఇన్ని రోజులుగా ఇబ్బంది పెట్టే ఆత్మ ఇప్పుడు కనిపించడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి నిద్రలో నుండి మెలకువ వచ్చింది. అప్పుడే మంచం పక్కన ఎవరో నిలబడి నా వైపే చూస్తున్నట్టు అనిపించింది. నేను క్లియర్గా చూడలేకపోతున్నా, కానీ అక్కడ నల్లటి ఆకారం కనిపిస్తుంది. అది నా వైపు మెల్లగా వస్తుంది. వచ్చి నా చెవిలో మళ్ళీ అదే మాట చెప్తుంది, ఆ బిడ్డ నీది కాదు. మా రూమ్లో ఉన్న వస్తువులు వాటంతట అవే కదులుతూ ఉన్నాయి. కిటికీలు వాటంతట అవే తెరుచుకున్నాయి. మా ఆయన వైపు చూసి పిలుద్దామనుకుంటే నా చెయ్యి కూడా కదపలేకపోతున్నా. గట్టిగా అరుస్తున్నా మా ఆయనకు వినపడటం లేదు. అప్పుడే మా ఆయనకు మెలకువ వచ్చింది. నేను పైకి చూస్తూ ఏవేవో మాట్లాడుతున్నానంట. అప్పుడే మా ఆయన తట్టి లేపారు. ఏమైంది రాణి, ఎందుకు అలా చేస్తున్నావు అని మా ఆయన నన్ను అడిగారు. నేను తనకి ఏం చెప్పలేదు. రోజు రోజుకి నా భయం ఎక్కువ అవుతుంది. అది నా బిడ్డను ఏం చేస్తుందో అని అమ్మకు కాల్ చేసి చెప్తే ఊరికి రామ్మా అని చెప్పింది. మా అమ్మకు తెలిసిన ఒక ముసలావిడ ఉండేది. తనకు ఏవో శక్తులు ఉన్నాయని నమ్ముతారు. అక్కడికి నన్ను తీసుకుని వెళ్ళింది. ఆవిడ చాలా ముసలావిడ. అమ్మ నాతో జరిగిందంతా ఆవిడకు చెప్పింది. అప్పుడు ఆ అవ్వ నాకు ఒక తుప్పు పట్టిన కత్తి ఇచ్చి, ఇది డెలివరీ టైంలో నా దగ్గరే పెట్టుకోమని చెప్పింది. నా చేతికి ఒక తాయెత్తు కట్టింది. అది ఒక భయంకరమైన పిశాచి, నిన్ను అస్సలు వదిలిపెట్టదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నీ బిడ్డను తన చనిపోయిన బిడ్డ అనుకుంటుంది. అది మిమ్మల్ని వదిలిపెట్టేలా లేదు. చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. నేను అది విని చాలా ఏడ్చాను, నాకే ఎందుకు ఇలా అవుతుందని. 5 రోజుల తర్వాత నాకు నొప్పులు వచ్చాయి. విపరీతమైన నొప్పులు, అసలు భరించలేకపోతున్నా. మా ఆయన నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తర్వాత అమ్మకి కాల్ చేసి రమ్మన్నారు. డెలివరీ అయింది. నాకు బాబు పుట్టాడు. పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు. కాసేపటికి చనిపోయాడని చెప్పారు. అప్పుడు నాకు జీవితం నరకంలా అయిపోయింది. ఆ మాట విని తట్టుకోలేకపోయాను. లేక లేక కలిగిన సంతానం అది. నేను ఎన్నో కలలు కన్నాను. నా బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఆ తుప్పు పట్టిన కత్తి డెలివరీ రూమ్లో లేదు. అది మా అమ్మ దగ్గర రూమ్ బయట ఉంది. అదే దానికి కారణం ఏమో. లేకపోతే నా బాబు ఇప్పుడు నాతోనే ఉండేవాడేమో.